Hi viewers, నమస్తే, welcome to Aadhan. నేను మీ ప్రసాద్. ఇదిగోండి మరలా ఇంకో సర్వే. తప్పదు, కొంతమంది అనుకోవచ్చు ఎన్ని సర్వేలు చేస్తారో బాబు ఏంటి అని చెప్పేసి. అనేక రకాలైన సర్వే కంపెనీలు ఉన్నాయి కాబట్టి ఇక ఎన్నికలకి సమయం ఎక్కువ లేదు కాబట్టి ప్రచార సమయం కూడా ముగిసిపోయేంత దగ్గరలో ఉన్నాం కాబట్టి ఇదే ఆఖరి సర్వే. ఏమనుకోమండి, ఏమన్నా కొంచెం one minute two minutes prolong అయినా సరే తప్పదు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కవర్ చేయాలి కాబట్టి. ఇప్పుడు చాణక్య స్ట్రాటజీస్ వారు ఏదైతే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయో ఆ నియోజకవర్గాల రిపోర్ట్ను మనకు పంపించారు. ఇప్పుడు మీకు అది తెలియజేస్తాను. సో ఇక్కడ ఏంటి అంటే ఇక ఇచ్చాపురం కూటమి, పలాస వైసీపీ, టెక్కలి కూటమి, పాతపట్నం కూటమి, పాలకొండ వైసీపీ, రాజాం కూటమి, ఎచ్చెర్ల వైసీపీ, శ్రీకాకుళం కూటమి, నరసన్నపేట కూటమి, ఆమదాలవలస కూటమి. మొత్తం ఉన్న ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పది స్థానాలకు గాను వైసీపీ ఒకటి, రెండు, మూడు, మూడు స్థానాల్లో వైసీపీ, మిగిలిన ఏడు స్థానాలు కూటమి కైవసం చేసుకుంటుంది. ఇక విజయనగరంకి వచ్చేసరికి ఇక్కడ మొత్తం తొమ్మిది స్థానాలు ఉన్నాయి. విజయనగరంలో కూటమి గెలవబోతుంది. కురుపాంలో Y C P, Parvathipuram Y C P, Saluru Y C P, Bobbili కూటమి, చీపురుపల్లి వైసీపీ, గజపతి నగరం వైసీపీ, నెల్లిమర్ల వైసీపీ, శృంగవరపుకోట కూటమి. ఇక్కడ వైసీపీ ప్రభావం విజయనగరం జిల్లాలో కాస్త ఎక్కువగా ఉంది. సో ఇక్కడ ఆరు స్థానాలు కైవసం చేసుకోబోతుందట. ఇక దాని తర్వాత ఇక ఏదైతే విశాఖపట్నం ఉంది, ఈ విశాఖపట్నం ఉమ్మడి జిల్లాలో మొత్తం పదిహేను స్థానాలు ఉంటే ఇక్కడ Visakhapatnam east, west, north, south, ఈ నార్త్లో మాత్రం కాస్త ఫైట్ ఉంది, మిగిలినన్నీ కూడా కూటమి. ఇక భీమిలి, గాజువాక, యలమంచిలి, చోడవరం, అనకాపల్లి, పాయకరావుపేటలో ఫైటు, నర్సీపట్నం, పెందుర్తి కూటమి, పాడేరు, అరకు, మాడుగుల ఇది మాత్రం వైసీపీ కైవసం చేసుకోబోతుందండి. సో ఈ విధంగా ఇక్కడ విశాఖపట్నం ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలోని వైసీపీ మూడు స్థానాలకు పరిమితమైతే రెండు చోట్ల టైట్ ఫైట్ ఉంది, మిగిలిన పది కూటమి కైవసం చేసుకుంటుంది. ఇక దాని తర్వాత వెస్ట్ గోదావరిలో మొత్తం పదిహేను స్థానాలు ఉంటే నర్సాపురం, పాలకొల్లు, భీమవరం, తణుకు, తాడేపల్లిగూడెం, కొవ్వూరు ఇక్కడ వరకు కూటమి కైవసం. గోపాలపురం వైసీపీ అట, మరలా నిడుదవోలు, పోలవరం, ఉంగుటూరు, దెందులూరు, ఏలూరు ఇవన్నీ కూడా కూటమి. చింతలపూడి మాత్రం వైసీపీ కైవసం చేసుకుంటుందట. ఆచంట, ఉండి ఇవన్నీ కూడా కూటమి. సో ఇక్కడ మొత్తం మీద పదిహేను స్థానాలు కాను వైసీపీ రెండింటికే పరిమితమైంది, మిగిలినవన్నీ కూడా కూటమి కైవసం చేసుకుంటుంది. సో దాని తర్వాత ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మొత్తం పంతొమ్మిది స్థానాలు ఉండగా ఇక్కడ చూస్తే ప్రత్తిపాడు, పిఠాపురం, కాకినాడ రూరల్, పెద్దాపురం, అనపర్తిలో మాత్రం ఫైట్ ఉంది. ఈ నాలుగు స్థానాలు కూటమి కైవసం చేసుకుంటుంది. కాకినాడ సిటీ కూటమి, రామచంద్రపురం మాత్రం వైసీపీ, ముమ్మడివరం కూటమి, అమలాపురం కూటమి, రాజోలు మాత్రం వైసీపీ, పి గన్నవరం వైసీపీ అట, కొత్తపేట, మండపేట, రాజానగరం, రాజమండ్రి సిటీ, రూరల్, జగ్గంపేట, తునిలో కూడా కూటమినట, రంపచోడవరం మాత్రం వైసీపీ. మామూలుగా ఎన్ని సర్వేలు చూసినా తునిలో వైసీపీ అని ఉంది, ఈ సర్వే మాత్రం తునిలో కూటమి అని చెప్పేసి ఇచ్చారు. సో ఈ విధంగా ఉంది. ఇక దాని తర్వాత ఏదైతే కృష్ణా గుంటూరు జిల్లాలోనే అడుగు పెడతాం కృష్ణా జిల్లాలోకి కైకలూరు కూటమి, నూజివీడు కూటమి, తిరువూరు మాత్రం వైసీపీ అట, గుడివాడ, గన్నవరం, పెడన, మచిలీపట్నం, అవనిగడ్డ ఇవన్నీ కూడా కూటమే. సో ఇక్కడ హేమా హేమీలు ఉన్నారు ఈ నియోజకవర్గాల్లోనే. గుడివాడ వచ్చేసి కొడాలి నాని, గన్నవరం వచ్చేసి వల్లభనేని వంశీ, పెడన అంటే ఇప్పుడు జోగి రమేష్ అటు నుంచి మారిపోయాడు అనుకోండి, మచిలీపట్నంలో పేర్ని నాని కొడుకు ఆయన. సో వీళ్ళందరూ కూడా ఓడిపోతున్నారు. దాని తర్వాత పామర్రు మాత్రం వైసీపీ, పెనమలూరు కూటమి, మరలా ఇక్కడికి వచ్చారు జోగి రమేష్ ఉన్నాడు, సో ఆయన కూడా ఓడిపోతున్నారంట. విజయవాడ వెస్ట్ వైసీపీ అంట, ఇది కూడా కొంత విచిత్రంగా ఉంది. మిగిలిన సర్వేలన్నీ కూడా కూటమి అంటే మనోడేం వైసీపీ అని ఉంది, ఇక్కడ చాణక్య స్ట్రాటజీస్ వారిది. విజయవాడ సెంట్రల్ కూటమి, విజయవాడ ఈస్ట్ వచ్చేసరికి ఫైటు, మైలవరం, నందిగామ, జగ్గయ్యపేట కూటమి. సో ఇక దాని తర్వాత గుంటూరుకు వచ్చేసరికి ఇదిగోండి మళ్ళీ పెదకూరపాడు వైసీపీ ఇచ్చారు, మామూలుగా టైట్ ఫైట్ అట్లా ఉంది. తాడికొండ, మంగళగిరి, పొన్నూరు, వేమూరు, రేపల్లె, తెనాలి ఇవన్నీ కూడా కూటమి. బాపట్ల వైసీపీ, ప్రత్తిపాడు వైసీపీ అని ఇచ్చారు. సో ఇది ఇవే కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. గుంటూరు వెస్ట్ కూటమి, గుంటూరు ఈస్ట్ వైసీపీ అట, చిలకలూరుపేట కూటమి, నరసరావుపేట ఫైటు, సత్తెనపల్లి, వినుకొండ, గురజాల, మాచర్ల ఇవన్నీ కూడా కూటమి. మరలా ఇక్కడ మాచర్లకు వచ్చేసరికి ఇది కూడా కొంత డిఫరెంట్గా ఉంది. సో ఆ విధంగా ఉంది. ఇక దాని తర్వాత ఉమ్మడి ప్రకాశం జిల్లాలో అడుగు అడుగు పెడితే చీరాల వైసీపీ. సాధారణంగా చీరాల అనేది ఒక్కొక్క సర్వే సంస్థ ఒక్కొక్కటి వస్తుంది. ఒక సర్వే సంస్థ వాళ్ళేమో వైసీపీ మూడో స్థానానికి పరిమితం అన్నారు, అక్కడ కాంగ్రెస్ గెలవబోతుందని చెప్పేసి వచ్చినాయి. ఇంకొంతమంది ఏమో కూటమి అంటున్నారు. సో ఒక రక ఒక్కొక్క సర్వే సంస్థ ఒక రకంగా ఉంది. సో పర్చూరు కూటమి, అద్దంకి కూటమి, ఎర్రగొండపాలెం వైసీపీ, మార్కాపురం ఫైటు, గిద్దలూరు వైసీపీ, కనిగిరి కూటమి, కందుకూరు వైసీపీ, దర్శి కూటమి, ఒంగోలు కూటమి, కొండేపి కూటమి, సంతనూతలపాడు కూటమి. ఈ విధంగా ప్రకాశం జిల్లా. ఇక దాని తర్వాత నెల్లూరుకు వచ్చేసరికి కావలి కూటమి, Atmakur Y C P, Kovur Y C P, Nellore city and rural రెండు కూటమి, సర్వేపల్లి వైసీపీ అట, గూడూరు కూటమి, సూళ్లూరుపేట వైసీపీ, వెంకటగిరి, ఉదయగిరి రెండు కూటమి. సో ఈ విధంగా నెల్లూరు జిల్లా. ఇక దాని తర్వాత కడపకు వచ్చేసరికి ఆల్మోస్ట్ ఆల్ మొత్తం కూడా వైసీపీనే ఉంది. ఒక్క ప్రొద్దుటూరు, మైదుకూరు కూటమి అట. సో ఇక్కడ జమ్మలమడుగు, కమలాపురం మాత్రం ఫైట్ అట. ఈ మిగిలినవన్నీ కూడా వైసీపీనే అట. ఏది బద్వేలు, రాజంపేట, కడప, కోడూరు, రాయచోటి, పులివెందుల. సో ఇక దాని తర్వాత కర్నూలు. ఈ కర్నూలు ఉమ్మడి కర్నూలు జిల్లాలో మొత్తం పద్నాలుగు స్థానాలు ఉండగా ఇక్కడ ఆళ్లగడ్డ కూటమి, శ్రీశైలం వైసీపీ, నందికొట్కూరు ఫైటు, కర్నూలు కూటమి, పాండ్యం వైసీపీ, నంద్యాల వైసీపీ, బనగానపల్లె కూటమి, డోన్ కూటమి, పత్తికొండ కూటమి, కోడుమూరు వైసీపీ, ఎమ్మిగనూరు కూటమి, మంత్రాలయం, ఆదోని, ఆలూరు ఇవి కూడా వైసీపీ. సో కర్నూలు జిల్లాలో వైసీపీ ప్రభావం ఏమాత్రం తగ్గల, బాగానే ఉంది. ఇంక దాని తర్వాత అనంతపూర్, రాయదుర్గం, ఉరవకొండ, గుంతకల్, తాడిపత్రి నాలుగు స్థానాలను కూటమి కైవసం చేసి సింగరామల టైట్ ఫైట్. ఇక అనంతపురం, కళ్యాణదుర్గం, రాప్తాడు కూటమి, మడకశిర మాత్రం వైసీపీ, హిందూపురం, పెనుగొండ కూటమి, పుట్టపర్తి, ధర్మవరం వైసీపీ, కదిరి కూటమి. అది ఉమ్మడి అనంతపురం జిల్లా. ఇక చిత్తూరుకు వచ్చేసరికి తంబళ్లపల్లె పీలేరు కూటమి, మదనపల్లె వైసీపీ, పుంగనూరు, చంద్రగిరి, తిరుపతి ఇవన్నీ కూడా వైసీపీ అట. శ్రీకాళహస్తి కూటమి, సత్యవేడు ఇండిపెండెంట్ అంట, ఇది కొంత ఆశ్చర్యానికి గురి చేసింది. నగరి కూటమి, గంగాధర నెల్లూరు జీడీ నెల్లూరు వైసీపీ, చిత్తూరు కూటమి, పూతలపట్టు వైసీపీ, పలమనేరు కూటమి, కుప్పం కూటమి. ఇది పరిస్థితి. సో ఓవరాల్గా ఇక్కడ కనుక మనం తీసుకున్నట్లయితే ఇదిగోండి tdp, bjp, janasena అంటే కూటమి నూట ఎనిమిది నుంచి నూట పంతొమ్మిది సీట్లు, వైసీపీకి వచ్చేసరికి యాభై ఐదు నుంచి అరవై ఆరు సీట్లు, ఇతరులు సున్నా నుంచి ఒకటి, ఏదైతే ఇండిపెండెంట్ అని చూసారో అది. ఇది పరిస్థితి మొత్తం మీద. ఇదిగోండి నూట ఎనిమిది, యాభై ఐదు, అదర్స్ ఇండిపెండెంట్లో ఒకటి, టైట్ ఫైట్లో పదకొండు ఉన్నాయన్నమాట. సో ఆ విధంగా ఉండబోతుంది అని చెప్పేసి ఈ చాణక్య స్ట్రాటజీస్ వాళ్ళు చేసిన సర్వేని ఆధారంగా చేసుకొని చెప్పడం జరుగుతుంది. ఇది మొత్తానికి పరిస్థితి. సో ఇక ఏ సర్వే వాస్తవమా, ఏది వాస్తవానికి దగ్గరగా ఉంటుందా ఏంటి అనేది ఇక ఎన్నికల సమయం వరకు, ఆ తర్వాత కౌంటింగ్ రోజు వరకు కూడా వేచి చూడవలసి ఉంది. ఇది మొత్తానికి పరిస్థితి. ఇక ఎందుకంటే నేను సర్వేలు ఇక తర్వాత ఏం రావులేండి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ సర్వే సంస్థ ఏదైతే నియోజకవర్గాల వారీగా వాళ్ళు తెలియజేశారో అది మీ నియోజకవర్గ పరిధిలో అది ఎంతవరకు వాస్తవమా లేదా ఏమైనా తేడా ఉందా అనే అప్డేట్స్ ఏదైనా ఉంటే ఖచ్చితంగా మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.